యూజర్లకి ఎప్పటికప్పుడు అధునాతన మెరుగైన ఫీచర్లను అందించే ఇన్స్టెంట్ మేనేజింగ్ యాప్ వాట్సాప్ మరో సరికొత్త ఫీచర్ని తీసుకురాబోతోంది. యూజర్ల కాలింగ్ అనుభవాన్ని మరింత మెరుగుపరచడమే లక్ష్యంగా వాట్సాప్ నుంచే సాధారణ కాలింగ్ ఆప్షన్ అందించేందుకు మెటా కృషి చేస్తోంది. ఈ మేరకు త్వరలోనే ఇన్ యాప్ డైలర్ ఫీచర్ని జోడించబోతోంది. ఈ ఫీచర్ అందుబాటులోకి వస్తే యూజర్ వాట్సాప్లో ఉండే సాధారణ కాల్స్ చేసుకోవచ్చు. కాలింగ్ కోసం యాప్ నుంచి ఎగ్జిట్ కావాల్సిన అవసరం ఉండదు. నేరుగా వాట్సాప్ నుంచే కాల్స్ చేసుకోవచ్చు. ఈ మేరకు ఆండ్రాయిడ్ అప్డేట్ బీటా వర్షన్లో అందుబాటులో ఉందని వాట్సాప్ బీటా ఇన్ఫో రిపోర్ట్ పేర్కొంది. వాట్సాప్ యూజర్ యాప్ నుంచి ఎగ్జిట్ కాకుండానే కాల్స్ చేసుకోవచ్చు. ఇందుకోసం యూజర్లు కాంటాక్ట్ బుక్ను యాడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదని తెలిపింది. యాప్లో కుడివైపున దిగువన కొత్త ఫ్లోటింగ్ యాక్షన్ బటన్ ఉంటుంది. దీనికి యాక్సెస్ ఇస్తే కాల్స్ సులభంగా చేసుకోవచ్చని వాట్సాప్ బీటా ఇన్ఫో రిపోర్ట్ వివరించింది. కాలింగ్తో పాటు మెసేజింగ్ షార్ట్ కట్ డైలర్ స్క్రీన్లో కూడా అందుబాటులో వస్తుందని వివరించింది. పరిశీలన కోసం ఈ ఫీచర్ ప్రస్తుతం కొంతమందికే అందుబాటులో ఉంది. రాబోయే రోజుల్లో మరింత మందికి అందుబాటులోకి వస్తుందని నివేదిక పేర్కొంది.